అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే తెలంగాణలో ఆల్మోస్ట్ అన్ని పార్టీల రాజకీయ నాయకులు బూతులు మాట్లాడుతున్నారు. వాళ్ళను కడుగుదామనే ఈరోజు నేను ఈ డిబేట్ పెట్టాను. మరి ముందుగా komati reddy గారు నమస్కారం అండి.
నమస్కారం అయ్యా పాలు.
నమస్కారం raghunandan rao గారు. నమస్తే పాల్, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? సూపర్ అండి, బాగున్నాను. ఇక లాస్ట్ బట్ not least నమస్కారం MALLAREDDY గారు. నమస్తే నయ్య పాల్, ఎట్లున్నావా? మంచిగా ఉన్నావా? బాగున్నానండి. ఇక ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణలో అన్ని పార్టీల రాజకీయ నాయకులు బూతులు మాట్లాడుతున్నారు, దాని గురించి మాట్లాడుకుందాం. బూతులు మాత్రం మేము అస్సలు మాట్లాడం, తెలుసు కదండి, మాకు రానివే అవి. ఇదిగో ఇదిగో రఘునందన్ గారు, ఇవే తగ్గించుకుంటే మంచిది. మీ అరవింద్ చూడండి ఎలా మాట్లాడాడో. ఏమన్నాడు? నేను మాత్రం అసలే వినలేదు. ఇంతకేమన్నాడండి?
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
ఇదిగో komati reddy గారు, స్కూల్ పిల్లలు చాక్లెట్ కోసం గొడవ పడ్డట్టు ఏటి మీరు? మరి ఆయన స్కూల్ పిల్లగాడేనా? అన్ని పిల్లల చేష్టలే ఉంటాయి ఆయన దగ్గర.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా.
ఆపండి ఆపండి, మీరందరూ కాదు, ఆ ధర్మపురి అరవింద్ ఏమన్నాడో నేనే చెప్తాను. మరి చెప్పువే, ఎందుకట్లా నాంచుతున్నావు మ్యాటర్ని? అతను ఏమన్నాడంటే, గద్ద ముక్కోడిని కాళేశ్వరంలో, బిడ్డ లిక్కర్ స్కామ్లో, ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లో, విద్యుత్ స్తంభాల లెక్క పొడుగ్గా ఉండేటోడు విద్యుత్ స్కామ్లో, వీళ్ళందరినీ గప్ప గప్ప గుద్ది రప్ప రప్ప జైల్లో వెయ్యాలి అని అన్నాడు. అలా తప్పేమున్నదండి? ఉన్నదే కదా అన్నది. తప్పేమన్నాడు మా ధర్మపురి అరవింద్? రాజకీయాల్లో ఉండి ఇలాగేనా మాట్లాడేది? మళ్ళీ మీ ఎంకరేజ్మెంట్ ఒకటి. చచి. అవును, ఇంతకీ నీకు ఫోన్ చేసింది ఎవరు? ఎవరో చంపేస్తాను వార్నింగ్ ఇచ్చారట, నిజమేనా? నిజమే, కానీ నేను ఎవరికి భయపడను. ఎవరికి భయపడడు కానీ మాకు భయపడతాడు, అంతే కదానే రఘు?
ఏ మీకు కాదు, మాకు భయపడతాడు. ఏ మాకే భయపడతాడు.
ఏంటిది? ఏంటి మీరు ఇలా ఉన్నారు? ఇక MALLAREDDY గారు, మీ కేటీఆర్ ఏంటండి అసలు ఆ భాష ఏంటి? మా కేటీఆర్ కింగ్, మా కేటీఆర్ టైగర్, మా కేటీఆర్ షేర్, మా కేటీఆర్ హీరో. మా కేటీఆర్కి ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో మొత్తం తెలుసు, మీ లెక్క కాదు. చచ్చా ఊరుకోండి, ఏం మాట్లాడాడో నా నోటితో నేను చెప్పాలా? చెప్పా, ఏం మాట్లాడిండు చెప్పు.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు ఊరుకోవయ్యా komati reddy. ఏటి మాటి మాటికి నువ్వు మధ్యలో అనవసరంగా పిలిచాను నేను డిబేట్కి. ముందు మా కేటీఆర్ ఏం బూతులు మాట్లాడిండో అది చెప్పువే. ఈ సొల్లంతెందుకు, ఈ సోదంతెందుకు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సన్నాసి, చిల్లరగాడు, గుంపు మేస్త్రి ఇలాగేనా మాట్లాడేది, ఇలాగేనా మాట్లాడేది అని అడుగుతున్నా. అసలు బూతులు అంటే ఇవి. వీళ్ళతో పోల్చుకుంటే మా ధర్మపురి ధర్మంగానే మాట్లాడిండు కదా.
అవు అవు, ఈ మధ్య కేటీఆర్కి ఎక్కువైంది, ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతున్నాడు. నీతి నిజాయితీవంతమైన పార్టీ మా కాంగ్రెస్ పార్టీ.
సిగ్గులేదా నీకు ఆ మాట అనడానికి?
ఏ బాలు, ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఏంది చూస్తుంటే నాటకాలు చేస్తున్నావా? నేను మంత్రి అన్న విషయం మర్చిపోకు.
ముఖ్యమంత్రిగా ఉండాల్సినోడు మంత్రి అని చెప్పుకుంటుండు, సిగ్గున్నదా komati reddy నీకు? ఆగండి ఆగండి ఆగండి, కూల్ కూల్.
ఏందా ఆగేది? ఆ బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం బూతులు మాట్లాడతారు. మాది అటువంటి పార్టీ కాదు, నికార్సైన రాజకీయ నాయకులం మేము.
నికార్సైనా కాదండి, నిలువునా ముంచే పార్టీ మీ Congress party. Please silence, please silence.
మేము నిజాయితీ పరులం, మా నోట్లకెళ్ళి బూతులు రావు. ఇచ్చిన హామీలు నెరవేర్చడే మా పని, మా సంకల్పం అదే.
సిగ్గులేదా నీకు ఆ మాట చెప్పడానికి? ఇచ్చిన హామీలన్నీ అటకెక్కిపోయాయి, ఇక బూతులు అంటావా? అందులో నెంబర్ 1 మీ ముఖ్యమంత్రి రేవంతే.
మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఏమన్నారు అని అడుగుతున్నా.
లాగులల్లో తొండలేస్తా, ముడ్డు మీద వాతలు పెడతా, చీరేస్తా, సన్నాసులు తొక్కుతా, తాట తీస్తా. ఏంటండి ఈ భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా ఇవి? సరిగ్గా చెప్పినవయ్యా పాలు, ముఖ్యమంత్రి కాదు చుమ్మా మినిస్టర్ అయినా. చుమ్మా మినిస్టర్ కూడా కాదే, ఆయన ఒక చీఫ్ మినిస్టర్.
ఏ మాటలు మంచిగా రాని, నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూరి. ఎక్కువ తక్కువ మాట్లాడిన మంచి కూడా. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఏం
ఆగండి ఆగండి. అయ్యా komati reddy, నువ్వేం మాట్లాడావో అసలు నీకైనా అర్థమవుతుందా? ఇదిగో అందరికీ చెప్తున్నా, మీరు ఇలాగే బూతులు మాట్లాడి రాష్ట్రాన్ని గబ్బు గబ్బు చెయ్యాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను. వచ్చే 2029లో అధికారంలోకి వచ్చేది నేనే. అప్పుడు మీ అందరికీ బుద్ధి చెప్తాను. నా పార్టీ సింబల్ కుండతో మీ గుండు పగలకొడతానేమనుకున్నారో. ఖబర్దార్.
అయిపోయి.